మనం ఇంకా బాడీ నుండి ఎందుకు బయటకు వెళ్ళలేదు అవును కదా నేను రోజులో ఎంట్రీ ఎగ్జిట్ ఇస్తున్నా కదా అడుగు సూపర్ ఎక్స్పర్ట్ అసలా నాకేం చేయాలి నువ్వు నన్ను అడుగు మాధవి ఇప్పుడు దాకా మనం అద్దం చూసిన ప్రతిసారి భయపడి పారిపోయాం కదా అవును ఒకసారి అద్దంలో మాట్లాడి చూస్తే నేను వెళ్ళి బాత్రూంలో వస్తారు మాట్లాడు చూస్తా నువ్వు బెడ్రూమ్ మీరు వెళ్ళా సార్ రేజీ ఓకేనా అమ్మా ఇలా పడ్డాడేంటి బాసు ఎందుకు బాసు భయపడుతున్నారు గుర్తుందా నీకు నేను దెయ్యాన్ని సినిమా చూడవాల నువ్వు నిన్ను మించి నీ బాడీ మీద కంట్రోల్ దెయ్యాలకుంటాయి కంట్రోల్ భయపడకు నేను మాట్లాడేది వినిపిస్తుందా ఉంటుకలా భయపడే బయ్యా వినిపిస్తుందా బ్రో బాడీ మొత్తం వైబ్రేట్ అవుతుంది తెలుసా నాకు బాత్రూమ్ రాకుండానే బాత్రూమ్కి వస్తున్నా ఈ అర్థం ముందు నిలబడుతున్నా ఇదంతా మీరే చేస్తున్నారని అర్థమవుతుంది బ్రో మమ్మల్ని వదిలేదు బ్రో ప్లీజ్ బ్రదర్ ఉట్టుకలా భయపడద్దు బ్రదర్ నేను సినిమాలో చూపించినట్టు వైలెన్ ది కాదు నేను ఒక మామూలు అబ్బాయినే బ్రదర్ అసలు నాకు మీ బాడీలోకి ఎలా వచ్చాననే విషయం కూడా గుర్తులేదు బాస్ అట్లీస్ట్ అది తెలిసిన బయటికి ఎలా ఐడియా ఐడియానా వస్తుంది ఇప్పుడు ఎలాగో మనం మాట్లాడుకోవడం మొదలుపెట్టాం కదా నాకు చాలా రిలీఫ్గా ఉంది మన ఇద్దరం డిస్కస్ చేసుకుని దీనికి సొల్యూషన్ కనబడదాం ఒక ఫోర్ డేస్ క్రితం చేవెల్ల రోడ్లో మీరు ఏమైనా కార్లో వచ్చారా అవును బ్రో ఆ లో ఒక రిసార్ట్ కి నేను నా వైఫ్ వెళ్ళాం అక్కడ చికెన్ సిక్స్టీ ఫైవ్ మటన్ చాప్స్ ఓ గ్లాస్ లస్సీ తాగి అలా వచ్చాం దారిలో ఓ కార్ యాక్సిడెంట్ అయి ఉంది ఎవరైనా ఉన్నారేమో అని హెల్ప్ చేద్దామని కార్ దగ్గరికి వెళ్ళాను కార్లో చూస్తే ఎవరూ లేరు సరే పక్కన పోలీస్ స్టేషన్ ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ తీసుకుని దగ్గర పెట్టుకున్నాను షాక్ హలో నా వైఫ్కి దయ్యాల సినిమాలు చాలా ఇష్టం అండి సరే ఓసారి దీన్ని శ్మశానం తీసుకెళ్ళి భయపడదామని బాగా ప్లాన్ చేశానండి అక్కడి నుంచి వచ్చాక హత్తంలో మీరు కల్పించారండి సపోజ్ శ్మశానంలో తప్పిపోయి మీకు తెలియకుండా మా లోపలికి వచ్చారేమోనని శ్మశానం క్రియ చెక్ చేసామండి కాటి కాపర్ నేను పోలీసులు తీసుకెళ్లారు అది నీ డెత్ ఎంక్ నాకు అక్కడ యాక్సిడెంట్ అయింది శ్మశానంలో నా గర్ల్ఫ్రెండ్ భయపెట్టాను తిరిగి ఇంటికి వచ్చేసరికి అతనిలో మీరు కనిపిస్తున్నారు నాకు అంతే ఎదురుగుతుంది ఓపెన్ చేద్దాం చేద్దాం ఆ డాక్టర్ ఉన్నారు కదా ఆయన దగ్గరికి మనం వెళ్దాం నేను మీ ద్వారా నాకున్న డౌట్లు కూడా అడిగి చూస్తా దీనికి ఏదైనా సొల్యూషన్ కనుకుంటారేమో వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి కొత్త కొత్తగా చెప్తున్నావు నువ్వు అంటే ఏదో తెలియకుండా ట్రై చేసింది సార్ ఫ్లో వరకట్ అయిపోయింది ఫ్లో అవును సార్ గుడ్ ఇప్పుడు నాతో మాట్లాడేది ఎవరంట సార్ సార్ అర్జున్ సార్ పక్కానా కాన్ఫిడెన్స్ సార్ అర్జున్ నువ్వు నాతో మాట్లాడడం యాక్చువల్లీ నాకు ప్లస్ టెల్ మీ సంథింగ్ రిషి బాడీలోకి వెళ్ళా ఎంటర్ అయ్యా సరే సార్ ఎగ్జాక్ట్లీ ఈ విషయం మిమ్మల్ని అడుగునే వచ్చాను సార్ నాకు ఏ విషయం అసలు గుర్తులేదు సార్ అంటే నేను ఎవరిని నా పేరెంట్స్ ఎవరు నా ఫ్రెండ్స్ ఎవరు నేను ఎందుకు రిషి మదర్ నా మదర్ అనుకుని తనలోకి బతికేస్తున్నాను అసలు ఏమీ అర్థం కావట్లేదు సార్ యాక్చువల్లీ నీ ప్రాబ్లం ఏంటంటే నువ్వు చనిపోయావా అని అనుకోవట్లేదు నువ్వు కానీ రియాలిటీలో నువ్వు చనిపోయి వాడొంట్లో ఉంటున్నావు నీ మెమరీ యాక్టివ్గా లేదు రిషి మెమరీ యాక్టివ్గా ఉంది కాబట్టి రిషి చేసేవాడిని నువ్వు చేస్తున్నట్టు అనుకుంటున్నావు అంతే కదా సో లెస్ టు వన్ థింగ్ నీ మెమరీని రివైవ్ చేయడానికి ట్రై చేద్దాం అర్జున్ నువ్వు మీ ఇంటికి వెళ్ళు నీ పేరెంట్స్ని కలు ఒకవేళ నువ్వు వాళ్ళని గుర్తుపడితే ఆ రిజల్ట్ కేసుని ఎలా సార్ట్ చేయాలో సీట్ ఏంటి సార్ గా ఉన్నారు అర్జున్ కేసు కమిషనర్ గారు నాకు అంటగట్టారయ్యా అది తెలిసి సుబ్బారెడ్డి గారు పారిపోయాడు ఆ అర్జున్ తో అర్థంలో నువ్వే కలిసి మాట్లాడావు కాబట్టి కేసు పూర్తిగా ఎంక్వైరీ చేసి నన్ను క్లోజ్ చేయమంటున్నాడయ్యా హలో సర్ ఎవడో సర్ రిషిన్ మాట్లాడు అయ్యా రిషి సర్ నో సర్ ఏ ఫోన్ ఎట్ తీర్కు చల బుస్కో సర్ అయ్యా దొరుకుతుంది నేను మీకు వాట్సాప్ లో పంపిస్తాను కెన్ చిన్న రిక్వెస్ట్ అండి నా నెంబర్ తమరికి అవ రిచార్ సర్ మీ నంబర్ డాక్టర్ గారి చేత అమ్మా

చనిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాలంటే చాలా నర్వస్గా ఉంది బ్రదర్ చూసింది లేదు మా నాన్న నా బెస్ట్ బ్రదర్ ఆయన కళ్ళు ఎదురు ఏడుస్తుంటే పట్టుకుని కూడా చెప్పలేకపోయాను సారీ బ్రదర్ ఏడుపు కంట్రోల్ అవ్వట్లేదు మిమ్మల్ని ఎలా ఓదార్ చాలా తెలియట్లేదు బ్రో ఏంటి బ్రో గుర్తుకొచ్చిందా మా నాన్న సిబిఐటీలో ప్రొఫెసర్ మా అమ్మ హౌస్ వైఫ్ మా ఇంటికి మా అమ్మే డాన్ మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ బ్రదర్ నేను మా నాన్న కలిసి మందు కూడా వేసేవాళ్ళం కానీ మా అమ్మకు దొరికేమో నేను అర్జున్ని ఎంబీఏ చదివేటప్పుడు కలిశాను అన్ వి ఇన్స్టెంట్లీ క్లిక్డ్ మా లవ్ స్టోరీ కాలేజ్ మొత్తం ఫేమస్ అర్జున్ కోపు ఇంకా ఫేమస్ కానీ నా మాట వినేవాడు